వినాయక చవితి రోజు చేసుకునే స్పెషల్ నైవేద్యం పంచకజ్జాయిని సింపుల్గా అయిపోతుంది. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం పలుకులను వేసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. కావాలంటే కిస్మిస్లను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో హాఫ్ కప్పు బెల్లం, హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఒక 2 యాలకులను దంచి వేసుకోవాలి. ఆ తర్వాత మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మరి ఎక్కువ పాకం అవసరం లేదు. ఇలా జిగురు కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకోవాలి. ఒక ప్లేట్లో 1 కప్పు అటుకులను వేసుకొని అటుకుల పైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సిరప్పు, బాదం జీడిపప్పు పలుకులను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పంచకజ్జాయిని కోసం దొడ్డ అటుకులే తీసుకోవాలి. అంతే అండి. ఇలా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసి ఈ వినాయక చవితికి మీరు కూడా వినాయకునికి నైవేద్యంగా పెట్టండి. సింపుల్ రెసిపీ, సింపుల్గా అయిపోతుంది.